తరగతి గదిలో కూర్చొని విద్యార్థులు ఉపాధ్యాయుల కోసం ఎదురుచూడడం సహజం. అయితే ఆ బడిలో మాత్రం ఇందుకు భిన్నమైన సన్నివేశాలే దర్శనమిస్తున్నాయి. ఒక్క విద్యార్థి అయినా రాకపోతారా అని ఉపాధ్యాయురాలే ఎదురుచూస్తున్నారు. వారం రోజులుగా ఎదురుచూసినా ఒక్కరూ పాఠశాలలో చేరలేదు. ఫలితంగా పాఠశాల మూతపడే పరిస్థితి ఏర్పడింది. ఇంతకీ ఆ పాఠశాల కథ ఏంటి? పిల్లలు ఎందుకు చేరడం లేదు? ఆ వివరాలు తెలుసుకుందాం.
ఇది శ్రీకాకుళం జిల్లా టెక్కలి మండలం నర్సింగపల్లి పంచాయతీ పరిధిలోని Jagannadhapuram ప్రాథమిక పాఠశాల. ఈమె ఇక్కడికి కొత్తగా వచ్చిన ఉపాధ్యాయురాలు. ఒక్క విద్యార్థి కూడా పాఠశాలకు రాని పరిస్థితి చూసి ఆమె విస్మయానికి గురైంది. రోజూ పాఠశాలలో కూర్చొని ఒక్క విద్యార్థి అయినా రాకపోతారా అని ఎదురు చూడడం ఆమె వంతైంది. జగన్నాథపురంలోని ప్రాథమిక పాఠశాలను ప్రభుత్వం ఫౌండేషన్ పాఠశాలగా మార్పు చేసింది. గతేడాది దాకా 1 నుంచి 5 వరకు తరగతులు అందుబాటులో ఉండగా కేవలం ఇద్దరు విద్యార్థులతో మాత్రమే పాఠశాల నడిచేది. ఈ ఏడాది 1, 2 తరగతుల్ని మాత్రమే అందుబాటులో ఉంచి 3, 4, 5 తరగతుల్ని కిలోమీటర్ దూరంలో ఉన్న నర్సింగపల్లి ప్రాథమిక పాఠశాలలో విలీనం చేశారు. ఫలితంగా 2వ తరగతి నుంచి 3వ తరగతిలో చేరుతున్న ఆ ఇద్దరు పిల్లలు నర్సింగపల్లి ప్రాథమిక పాఠశాలకు వెళ్లిపోవలసొచ్చింది. పాఠశాలలో 1, 2 తరగతుల్లో కొత్తగా ఎవ్వరూ చేరకపోవడంతో విద్యార్థులెవరూ లేకుండా పోయారు. గ్రామంలో 75 ఇళ్లు ఉండగా ప్రాథమిక పాఠశాల స్థాయి విద్యార్థులు అరకొరగానే ఉన్నారు. ఉన్న కొద్ది మందిని తల్లిదండ్రులు ప్రైవేటు పాఠశాలకు పంపుతుండటంతో ప్రభుత్వ బడిలో చేరేవారు కరువయ్యారు. ఉపాధ్యాయురాలు పద్మావతి ఈ నెల 16న బదిలీపై Jagannadhapuram పాఠశాలకొచ్చారు. విద్యార్థులెవరూ లేకపోవడం వల్ల రోజూ పాఠశాలకొచ్చి ఖాళీగానే కూర్చుంటూ వెనుదిరగాల్సొస్తోంది. గ్రామంలో ఇంటింటికి వెళ్లి ప్రచారం చేసినా, గ్రామ పెద్దల్ని కలిసి విషయం చెప్పినా ప్రయోజనం లేకుండా పోతోందని పద్మావతి చెప్తున్నారు.
2025 ట్రాన్స్ఫర్లో కవిటి మండలం కరపాడు నుంచి టెక్కలి మండలం Jagannadhapuram వచ్చాను. ఇక్కడ నేను వచ్చేసరికి స్కూల్ రోలు అంటే కౌన్సిలింగ్లో చూపించేసరికి 3 ఉంది, కానీ వచ్చినప్పటికి పిల్లలు అసలు ఎవరు లేరండి. అదే ఊర్లో ప్రతి ఒక్కరిని అడుగుతుంటే అందరూ ప్రైవేట్ స్కూల్కి వెళ్ళి జాయిన్ అయిపోయాను అంటున్నారు. పెద్దలను కూడా అడిగాను, రెస్పాన్స్ ఏం లేదు. చూస్తాము, పక్క పక్క విలేజ్ నుంచి తెస్తాము, వెయిట్ చేయండి అంటున్నారు. కానీ 1 వీక్ నుంచి అసలు పిల్లలైతే ఎవరు రాలేదు.
ఇలాగే విద్యార్థులు లేని కారణంగా జగన్నాథపురానికి సమీపంలోనే ఉన్న ముఖలింగాపురం, పాలసింగి, పాత్రపురం గిరిజన గ్రామాల్లోని ప్రాథమిక పాఠశాలలు మూతపడ్డాయి. వారంతా 3 కిలోమీటర్ల దూరంలోని నర్సింగపల్లి వచ్చి చదువుకోవలసిన పరిస్థితి ఏర్పడింది. Jagannadhapuram పాఠశాలకు అలాంటి ముప్పు పొంచి ఉంది.